వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో బుధవారం చిత్తూరు జిల్లా కేంద్రంలో నిర్వహించిన యువత పోరు కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పీవీకేఎన్ డిగ్రీ కళాశాల నుంచి చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, యువతకు నిరుద్యోగ భృతి రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని, వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప, మాజీ ఎమ్మెల్సీ భరత్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
72,000 నిరుద్యోగ భృతి ఇప్పుడు దాకా కలుపుకుంటే ప్రతి నిరుద్యోగ యువతకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పేద విద్యార్థులు చాలామంది ఈరోజు చదువుకునే అవకాశం లేకుండా వారు పంట పొలాలలో పోయి వ్యవసాయం చేసుకునేదానికి కూలీలుగా పనిచేసే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇంత దారుణంగా జరుగుతూ ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లు చంద్రబాబు నాయుడు దేన్ని కూడా పట్టించుకోకుండా ఒక కక్ష సాధింపుగా దీన్ని అంతా కూడా వ్యవహారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి 18,000 కోట్లు దాదాపు మనం విద్యా దీవెనకు, జగనన్న విద్యా దీవెనకు, జగనన్న వసతి దీవెనకు మనం ఖర్చు చేయడం జరిగింది. మొన్న డిసెంబర్ దాకా తీసుకుంటే విద్యా సంవత్సరంలో 12,809 కోట్లు విద్యా దీవెనకే ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, 3వ తరగతి నుంచినే విదేశాల్లో చదువుకునేదానికి అవకాశం కల్పించాలని ఏదైతే టోఫెల్ నిర్వహించే పరిస్థితి ఉన్నదో అది కూడా లేదు. మరి సబ్జెక్టు టీచర్స్ను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా సిబిఎస్సి కానీ సిబిఎస్సినే కాకుండా ఐబీ ద్వారా కానీ 8వ తరగతి పిల్లలకు ట్యాబులు, బైజూస్ కంటెంట్ ఇవేమీ కూడా లేవు. ఈరోజు పూర్తి స్థాయిలో అందరినీ కూడా నిరాశకు గురి చేసి విద్యార్థులందరూ కూడా చదువుకునేదానికి ఇబ్బందికరమైన పరిస్థితులను కల్పించి ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థుల మీద, వాళ్ళ తల్లిదండ్రుల మీద కక్ష సాధింపుగా పనిచేస్తా ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.